ना <sum> <sum> నాలుగు వేలు ఇస్తా అన్నట్టు ఉన్న కాండ ఆడకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని రాలే నాలుగు వేలు ఇస్తామన్నారు మరి అవి అది అదే ఒకసారి ఏమేమి అమలు అయినాయి ఏమేమి వస్తున్నాయి తెలుసుకుందామని అని అన్ని పూటకాలే అవసరం మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ గారి ఆదేశానుసారము ఈరోజు పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు మరి శరీర్ గారి నాయకత్వంలో పట్టణంలో ఈ వాళ్ళు తిరుగుతూ ఈరోజు పదిహేడు వాడుకు వచ్చినాము పదిహేడు వాళ్ళు ప్రతి సమస్యను తెలుసుకొని అదేవిధంగా ఈరోజు మార్కెట్ కార్డుకి వచ్చినాము సింగరెడ్డి నిరంజన్ గారి మంత్రి ఉన్నప్పుడు ఎంతో ఎంతో వ్య వ్య ఖర్చు చేసి పెద్ద పులిగాలు మార్కెట్ చేసినారు ఇక్కడ కానీ అది ఈరోజు వినియోగం లేదు ఈ కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ కనుక దయచేసి కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు స్పందించి ఈ మార్కెట్ పునర్ంచి ఇక్కడ పేద ప్రజలు అవకాశం ఉపాధి అవకాశం దొరుకుతాయి ఇక్కడ పరిసర ప్రాంత లేడీస్ చాలా ఆవేదనతో ఉన్నారు ఇక్కడ అసహ్య కార్యక్రమం నడుస్తున్నాయని వాళ్ళు చాలా బాధపడుతున్నారు కనుక ఇంకా స్పందించి దీన్ని త్వరలో వినియోగించి మార్కెట్ లో ఉంటే కూరగాయల పెట్టి దీన్ని దీనికి వినియోగించాలని గవర్నమెంట్ కోరుతున్నాం జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈరోజు మున్సిపాలిటీ పరిపాలన ముగిసి ఆరు నెలలకు అయిపోయిన సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని చెప్పేసి వనపర్తి పట్టణంలో అన్ని వార్డులను పట్టణ పార్టీ ఆధ్వర్యంలో రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వార్డు వార్డున ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ ఈరోజు పదిహేడో వార్డుకు రావడం జరిగింది ఇందులో భాగంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఉరికి కూపంగా ఉన్నటువంటి ఈ కందకాన్ని అంతా క్లీన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులో కూరగాయల మార్కెట్ రావాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు నిరంజన్ రెడ్డి గారు ఈ నిర్మాణం చేస్తే దీన్ని కనీసం వినియోగంలోకి తీసుకురావడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ గారు విఫలమయ్యారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే ఒక అమ్మ చెప్తా ఉంది దీన్ని వినియోగంలోకి తేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాత్రిపూట మేము చూడలేకపోతూ ఉన్నాం దయచేసి వెంటనే ఇది ప్రారంభం చేసి మార్కెట్ చేస్తే మాకు ఇబ్బందులు తొలుగుతాయని ఆ అమ్మ ఆవేదనను వింటే నిజంగా కూడా నేను చెల్లించిపోయినా ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలను మాంసం మార్కెట్ను చికెన్ మార్కెట్ను అందుబాటులోకి తేవాలంటే ఈ కందకంలో ఏర్పాటు చేసినటువంటి కూరగాయల మార్కెట్ను వెంటనే ప్రారంభించాలి రోడ్లపైన ఎవరు పెట్టకుండా కలుషితమైనటువంటి ఆహారం తీసుకొని చాలామంది అనారోగ్యానికి గురవుతున్నారు కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ కందకంలో నిర్మించిన కూరగాయల మార్కెట్తో పాటు పంతొమ్మిది కోట్లతోన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అధునాతమైన నిర్మించబడడం జరిగింది కాబట్టి దాన్ని కూడా వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా